వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఏలనాటి శని వదిలిపోయి అదృష్టం కలిసి వచ్చే కొన్ని రాసుల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. 2025లో శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీన రాశి అడుగుపెట్టనున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవడం వల్ల కొన్ని రాశులకు అదృష్టం కలుగునుంది. మరి ఆ రాశులు ఏంటో ఒకసారి చూద్దాం. శనీశ్వరుడు ప్రతి 2.5 సంవత్సరాలకు రాశిన మార్చుకుంటూ ఉంటాడు. 2025లో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగుపెడుతున్నాడు. మీనరాశిలోనే దాదాపు 2 సంవత్సరాలు ఉండనున్నాడు. ఈ సంచారం కారణంగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలగనుంది. వారికి ఇంతకాలం పట్టిపీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోతుంది. కష్టాలు పోయి సంతోషాలు వస్తున్నాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. అదృష్ట రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి అభివృద్ధి. కర్కాటక రాశి వారికి అభివృద్ధికరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు 9వ స్థానాన్ని రావడం వలన అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. జీవితంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాలకు వెళ్లి వస్తారు. వృషభ రాశికి శుభ ఫలితాలు. వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే 2 సంవత్సరాలు అనుకూలంగా ఉండటం వలన అన్ని విధాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఆఫీసులో పదోన్నతి, జీతం పెరుగుతుంది. పని ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పటివరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడే ఇక ఉండదు. వ్యాపారంలో అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. మకర రాశికి ఏలినాటి శని నుండి విముక్తి. ఏలినాటి శని నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇప్పటివరకు ఏలినాటి శని వలన పడిన కష్టాలను ఫలితం దక్కుతుంది. జీవితంలో ఇక మీకు అభివృద్ధి వైపు ప్రయాణిస్తారు. బ్యాంకు రుణ సహాయం లభిస్తుంది. కొత్త ఇంటికి మారుతారు. మీరు ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాడు. తులా రాశికి విజయాలు పరంపరం. శని మీన రాశికి సంచారం చేయడం వలన వ్యాపారాలలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటివరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. విజయాలు పరంపర కొనసాగుతుంది. వృశ్చిక రాశి ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఒకదాని తర్వాత ఒకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఆఫీసులో పని ఒత్తిడి తగ్గుతుంది. ఇలా ఈ ఉగాది నుండి ఈ రాసుల వారికి అదృష్టం పట్టబోతోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న ధర్మసందేహాల గురించి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.